శ్రీ రేణుక ఎల్లమ్మ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సిద్ధాంతి గారిని సంప్రదించండి. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు, వ్యాపారం సమస్యలు, నమ్మిన స్త్రీ లేదా పురుషులు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. మీరు కోరుకున్న పనులు మూడో వాళ్ళకి తెలియకుండా పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సిద్ధాంతి గారిని సంప్రదించండి. Phone number triple eight double five eight three six three two.
ఈ రోజు గోచారం ప్రకారం ఎలా ఉండబోతుందో మా గురువు గారు చెప్పిన మాటలు ఇవి. మీరు అక్షర సత్యమండి, పొల్లుపోకుండా వినండి, జాగ్రత్తగా వినండి. ఒక ఫోన్ కాల్ వల్ల మీ గుండె దద్దరిల్లుతుంది. ఏం జరుగుతుందో తెలిస్తే మీ గుండె ఆగమాగమైపోతుంది. వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చెయ్యండి. మీ లైక్ మాకు సపోర్టింగ్ గా ఉంటుందండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే మనము వచ్చేద్దాము. ఈ రోజున ఇది ఎలా సాధ్యమంటే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహాల కలయిక వల్లండి అతి తొందరలోనే మీకు ఆస్తి యోగం కూడా కలుగుతుంది. అవునండి, మీరు వింటుంది నిజమేనండి. చాలా అదృష్టవంతులుగా మీరు ఇక నుంచి మారబోతున్నారు. అవకాశమే అవకాశం, అందుకున్న అవకాశం ఉపయోగపడక మానదు. మీకు కలిసి రావడం లేదు, అన్లక్కీ అని బాధపడుతున్నారా? మీలో కూడా కొంతమందికి అదృష్ట గడియలు స్టార్ట్ అయ్యి ఉండొచ్చు. ఈ రోజు నుండి ఆ సూచనతో పాటుగా లాభం కూడా వస్తూ ఉండొచ్చు. ఎవరైతేనండి మాకు ఎప్పుడూ కలిసి రావడం లేదు అనుకుంటున్నారో అటువంటి వారికి కూడా ఈ రోజున లక్ బాగా కలిసి రాబోతుంది. మీరేనండి ఆ యొక్క మిరాకిల్ చూస్తారు, ఆశ్చర్యపోతారు. అదృష్ట గడియలు ప్రారంభం కావచ్చు, గుర్తు పెట్టుకోండి. ఈ రోజున ఏ సమయంలో అయినా కూడాను మీకు ఖచ్చితంగా ఒక అవకాశం అయితే వస్తుందండి. అదృష్ట గడియలు స్టార్ట్ అవుతాయండి. మీరు అన్లక్కీ అనుకున్న మీ నోటితోని లక్ అని అనుకుంటారు, లక్కీ అని అనుకుంటారు. అందరికీ ఇలాగే ఉంటుందని కాదండి, మరికొంతమందికి కాస్త ఆలస్యం కావచ్చు. కానీ గుర్తు పెట్టుకోండి, ఉన్న సమయం ఎప్పుడూ కూడా విలువైంది, ఉపయోగించుకోవాలి. కింగ్ లాగా ఎదిగే సూచనలు కనిపిస్తున్న అవకాశం ఎప్పుడూ మన చేతుల్లోనే ఉంటుంది. పదేళ్ల కల కూడా ఈ రోజు సాకారమయ్యే న్యూస్ ని వినబోతున్నారు. ప్రెజెంట్ గ్రహాల యొక్క కలయిక కారణంగా అండి మేషరాశి వారికి ఆస్తి యోగం కూడా కలిసి రాబోతుంది. ఆస్తి విలువ కూడా బాగా పెరగబోతుంది. ఈరోజు భూలాభం కలిగే సూచన ఉంది. రియల్ ఎస్టేట్ వారికి ఆస్తులు అమ్మకానికండి పెట్టిన వారికి బాగా కలిసొచ్చే యోగం ఉంది. డబ్బు దాచుకోవడానికి కూడా, ఇన్వెస్ట్ చేసుకోవడానికి కూడా ఇది కరెక్ట్ అయిన సమయమని పండితులు చెప్తున్నారు. నిజంగా చెప్పాలంటేనండి మేషరాశి వారికి ఈ రోజున లైఫ్ సెటిల్ అయ్యే ఒక వార్త ఫోన్ కాల్ ద్వారా రాబోతుంది.
దీనివల్ల మీరు ఆశ్చర్యపోతారని ముందుగా మనం అనుకున్నాం కదండి. అది ఎలా సాధ్యమవుతుందని ఆలోచిస్తున్నారా? ఇప్పుడు మనం తెలుసుకుందాము. లాటరీలకు సంబంధించి ఇంట్రెస్ట్ ఎవరికైతే ఉందో అటువంటి వారు ఎవరైతే లాటరీ టికెట్ తీసుకుని ఉంటారో అదృష్టం అనేది వీరికి వరించబడుతుంది. ఒక ఫోన్ కాల్ అనుకున్నాం కదా, మీలో చాలా మందికి ఎవరైతే లాటరీ టికెట్ తీసుకున్నారో లేదా చిట్స్ కావచ్చు, లేదా మీరు ఎక్కడైనా ఫండింగ్ పెట్టి ఉన్నట్లయితే గనక అందులో విన్ అయ్యారంటూ ఒక న్యూస్ రాబోతుంది. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా వస్తుంది. దాన్ని మీరు రిసీవ్ చేసుకుంటారు, గుడ్ న్యూస్ ని వింటారు. ఎక్కువ మొత్తంలో డబ్బు పొందుకోబోతున్నామనే వార్త కూడా రావచ్చు. నిజంగా చెప్పాలంటే మీ లైఫ్ టర్న్ అయిపోతుంది. రాబోయే రోజుల్లో అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది. ఈ రకంగానే వస్తుంది. ఆస్తి వివాదాలు తీరిపోవడం, అకస్మాత్తుగా ధనం రావడం, మీరు వినవాల్సిన చోట వినవడం, పెద్ద మనుషుల జోక్యంతోనూ మధ్యవర్తుల సలహాలు సూచనలతోనూ ఆస్తి వివాదం పరిష్కారం అవ్వడం. ఎందుకంటే చెప్పుకున్నాం కదండి, ఈ రోజున లైఫ్ సెటిల్ అయ్యే ఒక వార్త ఏ రూపంలో అయినా సరే రావచ్చు. ఒక ఫోన్ కాల్ మాత్రం ఈ రోజు మీ మనసును మారుస్తుంది. మీ ఇంట్లో ప్రశాంతత వస్తుంది. కొంతమందికి వివిధ రకాల రూపంలో డబ్బు రావడం, లోన్స్ శాంక్షన్ కావడం, ఇల్లు, స్థలాలు, పొలాలు ఇటువంటి స్థిరాస్తుల్లో కూడాను పెద్ద మొత్తంలో ధనం రావడం జరుగుతుంది. సాధారణంగా బంధువులతో ఆస్తి సమస్యలు ఎప్పుడూ ఉంటాయి. కోర్టు కేసులతో సతమతం అవుతున్న వారు కూడా ఉంటారు. ఈరోజు అదృష్ట వార్త అండి. ఆ యొక్క అన్ని రకాల అననుకూల పరిస్థితులు, ఆర్థిక సమస్యలు పరిష్కారం అయ్యే సూచన అయితే మీకు కనిపిస్తుందండి. శుభయోగమే ఇదంతా కారణము. ఈ రాశిలో జన్మించిన వారికి ప్రతిదీ ఈ రోజు అందుతుంది. ఆర్థిక సమస్య పరిష్కారం శుభయోగం వల్ల వృత్తి రంగంలో కూడాను అదృష్ట సమయంగా చెప్పుకోవచ్చు. ప్రతి ప్రయత్నం మీరు చెప్తున్నామండి, చిన్న ప్రయత్నమైనా, మీరు చిరు వ్యాపారి అయినా అధిక వ్యాపారం అయినా కూడాను లాభమే వస్తుంది. నిర్ణయం మీ చేతిలోనే ఉంటుంది. మూడవ వ్యక్తితో ఏ విషయము కూడా పంచుకోవద్దు. ఇక నుంచి అంతా గోప్యంగా ఉంచండి. గోప్యమే విజయానికి మిమ్మల్ని చేరువ చేస్తుంది. గోప్యమే విజయ కారకమవుతుంది. పెద్దలు చెప్తున్నా పట్టించుకోలేదా? ఈరోజు అనుభవం వస్తుంది. కంగారేమీ పడవద్దు. అనుభవంతో మీలో మార్పు వస్తుంది. వయసు పెరిగే కొద్దీ మార్పు సహజము. మెచ్యూరిటీ లెవెల్స్ పెరుగుతాయి. కానీ ఈ రోజున మీకు వచ్చే ఒక గుణపాఠం మీకు అనుభవాన్ని నేర్పిస్తుంది. ఎవరు ఏమిటి, మంచి ఏమిటి, చెడు ఏమిటి, ఇకనైనా ధారాళంగా ధనాన్ని ఉపయోగించకుండా ఎదుటి వారి కోసం ధనాన్ని మీరు జాగ్రత్త చేసుకోవడం అలవాటు చేసుకుంటారు. ఏది జరిగినా మన మంచికే, అంతా ఈశ్వరేచ్ఛ. నిత్యం శివారాధన మాత్రం తప్పనిసరిగా చేసుకోండి. అంతా మంచి జరుగుతుంది.